హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు గురుపౌర్ణిమ కదా, అందుకనేసి బాబాకి ఇష్టమైన kichidi recipe అయితే మీతో షేర్ చేసేసుకుంటున్నాను. చాలా ఈజీ. స్టవ్ ఆన్ చేసేసుకొని ఫస్ట్ కుక్కర్ పెట్టేసుకొని నెయ్యి అలాగే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కొద్దిగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా జీడిపప్పు, ఆలు కూడా వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కల్ని యాడ్ చేసేసుకోండి. ఇక్కడ అర గ్లాస్ పెసరపప్పు అలాగే గ్లాసు బియ్యం తీసేసుకొని నానబెట్టేసుకోవాలి. నాకైతే టైం లేదు, సో వెంటనే వేసేసాను. టమాటా బాగా మగ్గిన తర్వాత ఇందులోనే ఉప్పు ఇంకా పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందు నానబెట్టుకున్న నేను చెప్పాను కదా బియ్యము ఇంకా పప్పు, వాటిని కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. నేనైతే ఎక్కువసేపు నానబెట్టలేదు కదా, సో అందుకని మూడు గ్లాసుల వరకు వాటర్ని వేసేసుకున్నాను. అదే నానబెట్టుకున్నట్లయితే మనకు రెండున్నర గ్లాసులు వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక టూ are three whistles వచ్చేలా చూసేసుకోవాలి. ఇక్కడ నేను ఉప్పు కొద్దిగా వేసుకున్నాను కాబట్టి ఎసరు వేసుకున్నాక ఇంకొద్దిగా ఉప్పు వేసేసుకొని విజిల్స్ వచ్చేలాగా మూత పెట్టేశాను. ఇక్కడ నేను టూ are three whistles వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఆ తర్వాత కుక్కర్ పోతే చల్లారిపోయి తీసుకుంటే kichidi అయితే రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా kichidi చేసేసుకోవచ్చు. మీరు కావాలంటే వేరే వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు, శనగలు ఇంకా క్యారెట్ ఇలా అనమాట. ఇప్పుడు దీన్ని నైవేద్యంగా సమర్పించిస్తే సరిపోతుంది. అందరికీ గురుపౌర్ణిమ శుభాకాంక్షలు. Thanks for watching. Bye guys.